ఆత్మీయులు మా కుటుంబ సభ్యులైనటువంటి రాజానగరం నియోజకవర్గం ప్రజలందరికీ నమస్కరిస్తూ, ఇటీవల కాలంలో తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికలో గూడూరు ప్రచార నిమిత్తం వెళ్ళిన మన రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారికి కరోనా వ్యాధి సోకడం వలన రాజమహేంద్రవరంలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స తీసుకోవటం జరుగుతుంది. ఒక వారం పది రోజుల్లో పూర్తి స్వస్థతతో మళ్ళీ మీ మన శాసనసభ్యులు నియోజకవర్గంలోని అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ మధ్యకాలంలో ఎవరికైనా ఏదైనా సమస్య ఉత్పన్నం అయితే ఖచ్చితంగా ఫోన్ ద్వారా నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా సమస్యల్ని పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అందరినీ కూడా కరోనా ఉధృతంగా ఉంది కాబట్టి దయచేసి బయటికి రాకుండా ఎవరి ఆరోగ్యాన్ని వారు కాపాడుకునే విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ జక్కంపూడి విజయలక్ష్మి.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.